అదేవిధంగా సోయం బాపురావులను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. మా కార్యక్రమము ఇరవై రెండు నాడు ఉంది కాబట్టి రేపు సాయంత్రము నువ్వు సోయం బాపురావును పిలుచుకుంటావా, తెల్లం వెంకట్రావును పిలుచుకుంటావా, పిలుచుకొని వాళ్ళను వాళ్ళను సంధాయించు. లేకపోతే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా లంబాడీలు రాజకీయ రాజకీయ ఆటను ఆడబోతా ఉన్నారు, రాజకీయ అగ్గిని రాజేస్తారు. ఎందుకంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలు నల్ నలభై లక్షల మంది ఉన్నారు. ఆదివాసులు మా అంటే ఐదు నుంచి ఆరు లక్షల మంది. మరి ఐదు నుంచి ఆరు లక్షల మంది ఓట్లేస్తే నువ్వు అధికారంలోకి వచ్చినావా, ముఖ్యమంత్రి అయినవా? ఇవాళ లంబాడీలు ముఖ్యమంత్రి ఓట్లేస్తేనే కదా ఇవాళ ముఖ్యమంత్రి అయింది. మరి ముఖ్యమంత్రి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం గిరిజన విద్యార్థి సంఘం నుంచి, నీకు నిజంగా లంబాడీల ఓట్లు కావాలి, రాబోయే రోజుల్లో నువ్వు అధికారంలో ఉండాలి, నీ జడ్పీటీసీ ఎంపీటీసీలు గెలవాలంటే లంబాడీ ఓట్లు కీలకం. ఇప్పటికైనా మార్పు తెచ్చుకొని అంటున్నాము. ఇవాళ ఇక్కడ ఏదైతే సమాజ్గూడ ప్రెస్ క్లబ్ లో ఇవాళ ఇక్కడ Press Meet పెట్టున్న నాయకులు ఎలాంటి పార్టీలకు సంబంధం లేదు, ఎలాంటి ఎమ్మెల్యేతో సంబంధం లేకుండా లంబాడి జాతి పక్షాన, లంబాడీల పక్షాన ఇక్కడ Press Meet నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న పోలీసు మిత్రులకు, ఇంటెలిజెన్స్ మిత్రులకు, ఎస్పీ మిత్రులకు నేను చెప్తా ఉన్నా, నిజంగా రేవంత్ రెడ్డి మొగాడే అయితే, రేవంత్ రెడ్డి నిజంగా ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయితే మాకు ముందస్తు అరెస్ట్ చేయవద్దు. ముందస్తు అరెస్టులు చేయకుంటే నీ ఇంటిని వెయ్యి మందితో ఘెరావు చేస్తాం, నీ ఇంటి దగ్గరకు వస్తాం. గతంలో కూడా మూడు సార్లు వచ్చినాం, మీ పోలీసులను కళ్ళు కప్పి మళ్ళా ఇరవై రెండు ఇరవై రెండు నాడు ఖచ్చితంగా పదకొండు గంటలకు నీ గేటు దుంకకపోతే ఇవాళ లంబాడి బిడ్డల కాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బాధ అనిపిస్తుంది. ఇదే ఎలక్షన్ నాడు ఇదే రేవంత్ రెడ్డి తండాలకు వచ్చినప్పుడు, గూడాలకు వచ్చినప్పుడు లంబాడి లోట్లేస్తే నేను గెలుస్తానని చెప్పేసి నువ్వు సభలో సమావేశాల్లో ప్రగాలు కల్పించడం జరిగింది. నేను ముఖ్యమంత్రి అయితే తండాలకు రోడ్లు వేస్తా, తండాలకు స్కూల్ తీసుకొస్తా, తండాలకు ఆర్థికంగా, సామాజిక, రాజకీయంగా అభివృద్ధి చేస్తా అని చెప్పి ఇవాళ అధికారం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత లంబాడీల మీద కుట్ర చేస్తావని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. నీకు నిజంగా నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇవాళ నువ్వు లంబాడీల పక్షాన ఉంటావా, ఆదివాసీల పక్షాన ఉంటావా అని నేను నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నువ్వు నిజంగా ఆదివాసీలను అభివృద్ధి చేయాలనుకుంటే ఆదివాసీ గూడాలకు, ఆదివాసీ గ్రామాలకు ఒక పదివేల కోట్లతో ఒక బోర్డును ఏర్పాటు చేయి. ఆదివాసీ మిత్రులారా, మీరు కూడా ఆలోచించాలి. మీ రాజకీయ స్వార్థం కోసము, మీ రాజకీయ స్వలాభం కోసం ఇవాళ లంబాడీలను బలి చేయవద్దు. ఇవాళ లంబాడీలు భారతదేశంలో పదహారు కోట్ల మంది ఉంటారు. వివిధ రాష్ట్రాల్లో ఎస్టీలో ఉన్నారు, ఎస్టీలో ఉన్నారు. ఇవాళ ఎస్టీలో ఉన్న లంబాడీలను కాదని చెప్పేసి ఇవాళ మీరు కుట్రలు చేస్తా ఉన్నారు. లంబాడీలు ఈ దేశాన్ని పాలకులు కాలే, ఈ ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రులు కాలే, మంత్రులు కాలే. ఇవాళ లంబాడీలు ఎంతో కష్టపడి కాయ కష్టం చేసి హైదరాబాద్ నుంచి ఆటో నడుపుకొని క్యాటరింగ్ లో పనిచేస్తూ, అదే విధంగా పెద్ద పెద్ద బిల్డింగ్లను మట్టి పని చేసి వాళ్ళ పిల్లలను చదువుకొని ఇవాళ విద్యా ఉద్యోగ రంగాల తీసుకో తీసుకొని పోతుంటే ఇవాళ రేవంత్ రెడ్డితో పాటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి యొక్క కళ్ళు మంట. ఎందుకంటే రాబోయే రోజులో ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసేది లంబాడీలనే అనుమానం వాళ్ళకి కలుగుతా ఉంది. రాబోయే రోజులో ఒకవేళ లంబాడీ రిజర్వేషన్ల జోలికి వస్తే రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తండాల్లో గూడాల్లో రాజకీయ చైతన్య యాత్రను ప్రారంభిస్తాం. ఇవాళ నాలుగు శాతం ఉన్న రెడ్లు గ్రామాల్లో ఉన్న వార్డు మెంబర్లు కూడా కాలేరు. మరి ఇవాళ లంబాడి జాతి రాజకీయ చైతన్యమైంది. ఇవాళ లంబాడి యువతి యువకులు రాజకీయ చైతన్యమయ్యి రాబోయే రోజుల్లో ఏదైతే నీ ముఖ్యమంత్రి కుర్చీకి వెసరు పెడతారు. ఇవాళ నాలుగు శాతం ఉన్న లంబాడీలతో పాటు పది శాతం ఉన్న సారీ నాలుగు శాతం ఉన్న రెడ్డి సామాజిక వర్గానికి రాబోయే రోజుల్లో పది శాతం ఉన్న లంబాడీలకు రాజకీయ ఆట జరగ జరుగుతా పోతుంది. ఈ రాజకీయ ఆటలో ఖచ్చితంగా లంబాడీలే గెలుస్తారు. ఎందుకంటే ఎవరి జనాభా ఎంత ఉంటే, ఎవరి జనాభా ఎక్కువ ఉంటే వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారు. మరి ఈ రాష్ట్రంలో మీరు మైనారిటీ నాలుగు శాతం, నాలుగు శాతం అంటే మీరు నలుగురు కూడా ఎమ్మెల్యేలు ఉండదు, కానీ మీరు ఆరు మంది మంత్రులు ఉన్నారు. చివరగా చివరగా నేను ఒక్కటే విన్నవిస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మంత్రి సీతక్క, మీరు ముగ్గురు ఆలోచించుకోవాలి. మీరు ముగ్గురు ఆలోచించుకొని లంబాడీల పైన రిజర్వేషన్ తీసేయాలని కుట్రలు చేస్తే రాబోయే రోజుల్లో మీ ఆటలు సాగవని ఇవాళ గిరిజన విద్యార్థి సంఘం వేదిక నుంచి మీకు హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ ఏదైతే సీతక్క గెలవాలన్నా, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గెలవాలన్నా, రేవంత్ రెడ్డి గెలవాలన్నా, అదే విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలవాలన్నా, రాజగోపాల్ రెడ్డి గెలవాలన్నా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలవాలన్నా, ఇంకో రెడ్డి ఇంకో రెడ్డి గెలవాలన్నా లంబాడీలు ఓట్లు కీలకము. ఇవాళ లంబాడీలు ఎవరి ఓట్లేస్తే వారు అధికారంలో ఉంటారు, వారు అధికారం ఉంటున్నా. అందుకనే మళ్ళా మీరు ముఖ్యమంత్రులుగా ఉండాలి, మంత్రులుగా ఉండాలంటే లంబాడీల మీద కుట్రలు ఎవరైతే చేస్తా ఉన్నారో సోయం బాపురావు, తెల్లం వెంకట్రావు నుంచి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఉద్యమకారులు, కేసులకు అక్రమ అరెస్టులకు భయపడలోని ఉన్నారు. ఇక్కడ ఉన్న వారందరికీ సోషల్ మీడియా ఏదైతే ఇంటెలిజెన్స్ వారికి, పోలీస్ వారికి అందరికీ తెలుసు కాబట్టి మీరు అక్రమ అరెస్టులు చేసినా, భయభ్రాంతులకు గురి చేసినా, కేసులు పెట్టినా రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర మాత్రం ఇరవై రెండు నాడు పదకొండు నుంచి పన్నెండు గంటల లోపల మేము ఖచ్చితంగా అక్కడ నిరసన ధర్నా తెలియజేసి చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లంబాడి బిడ్డలారా, అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా ఆలోచించండి. ఇవాళ లంబాడీల పైన ఏదైతే లంబాడి బిడ్డల పైన ఎస్టీ జాబితా నుంచి తీసివాలని కుట్రను తిప్పికొట్టాలంటే ఖచ్చితంగా ఇందిరా పార్కును రోడ్ల మీద ధర్నా చేయొద్దు. రేవంత్ రెడ్డి ఇంటి దగ్గరనే పోవాలి, రేవంత్ రెడ్డిగా చెప్పాలి. కాబట్టి ఆయన అధికార అధికార పీఠంలో ఉన్న ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా అందరూ రేవంత్ రెడ్డి ఇంటి ముందు జరిగే నిరసన ధర్నా కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలో చాలా సంఘాలు ఉన్నాయి. నేను సంఘ నాయకులు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, సంఘ నాయకులారా, ఒక గిరిజన విద్యార్థి సంఘం కాకుండా లంబాడి బిడ్డలుగా, banjara సుగాలి బిడ్డలుగా మన యొక్క ఐక్యతను చాటి చెప్పాలి. మన యొక్క బల ప్రదర్శనను రేవంత్ రెడ్డి ఇంటి ముందు ప్రదర్శించాలని కోరుకుంటున్నా. కాబట్టి ఇంకా మా మిత్రులు చాలా మంది మాట్లాడేవారు ఉన్నారు. దీనితో పాటు ప్రధానంగా ఇంటెలిజెన్స్ మరియు ఎస్బీ సోదరులు రాసుకోవాలి. ఏదైతే ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాడు రేవంత్ రెడ్డి ఇంటి ముందు జరిగే కార్యక్రమానికి నంగారాభేరి లంబాడి హక్కుల పోటీ పూర్తి మద్దతు ఇస్తా ఉంది. అదేవిధంగా నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి యువజన విభాగము, మహిళా విభాగ నాయకులు కూడా వస్తా ఉన్నారు. కాబట్టి గతంలో కూడా ఇదే విధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లంబాడీల పైన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఆనాడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి మెడలోంచి రిజర్వేషన్ సాధించుకోవడం జరిగింది, తండాలను గ్రామ పంచాయతీ చేసుకోవడం జరిగింది. ఇది ఒక మా కొత్త పద్ధతి కాదు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏదైతే నీ పార్టీలో ఉన్న సోయం బాపురావు తెల్లం వెంకట్రావును పార్టీ నుంచి సస్పెండ్ చేయకుంటే హైదరాబాద్ ను అష్ట దిగ్బంధం చేస్తాం, జాతీయ రహదారులను దిగ్బంధం చేస్తాం. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి గౌరవ ముఖ్యమంత్రి, అదేవిధంగా మీ మంత్రులు ఆలోచించి రేపు సాయంత్రంలోగా మీ పార్టీలో ఉన్న లంబాడీల పైన కుట్రలు కుతంత్రాలు చేస్తా అసత్య ప్రచారాలు చేస్తా ఉన్న మీ ఎంపీ ఎమ్మెల్యేలను మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. లేకపోతే వాళ్ళని పిలిపించుకొని మాట్లాడండి. ఒకసారి పార్లమెంట్లో చట్టమైన తర్వాత తీసివేసే అధికారం ఎవరికైనా ఉందా? లేదు. మళ్ళా అదైతే ఏదైతే బిల్లు ఉందో మళ్ళా పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. ప్రవేశపెట్టిన తర్వాత అత్యధిక ఎమ్మెల్యేలు, మెజార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందులో ఆమోదం తెలిపితేనే తీసివేస్తారు. ఇది కావాలని చెప్పేసి రాజకీయ కుట్రలో భాగంగా లంబాడీలను బలి చేయాలనుకుంటారు. కానీ ఇందులో లంబాడీలు బలిగారు, లంబాడీలు అత్యధికంగా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి రాబోయే రోజుల్లో ఏదైతే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీ ఎల్ఏ ఎంపీఎల్ఎల్ ములు కూడా ఇంటి ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సోదరుడు, మిత్రుడు, ఉద్యమకారుడు, మా గిరిజన విద్యాసంఘ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.